ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన నాయకులలో ఒకరైన నరేంద్ర మోడీ గారు. కానీ ఒకప్పుడు ఆయన హిమాలయాల మంచు పర్వతాల్లో మాయమైనట్లు మీకు తెలుసా? వడోదరలో పేద కుటుంబంలో పుట్టిన మోడీ చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మికత పట్ల ఆకర్షితుడయ్యారు. కానీ స్వామి వివేకానంద బోధనలు ఆయన మనసులో గాఢ ముద్ర వేశాయి. 17 ఏళ్ల వయసులో కుటుంబానికి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఆయన హిమాలయాల వైపు పయనమయ్యారు. చిన్న సంచి, కొద్దిపాటి వస్తువులు మాత్రమే తీసుకొని 2 సంవత్సరాలు కనిపించకుండా పోయారు. ఆ 2 సంవత్సరాలు ఆయన రామకృష్ణ మఠం, ఆలయాలు, గంగానది తీరాల్లో ఆశ్రమాల్లో గడిపారు. విపరీతమైన చలి, తక్కువ ఆహారం, కఠినమైన పరిస్థితుల్లోనూ ఆయన ధ్యానం, యోగా పఠనం కొనసాగించారు. ఉదయం సూర్యోదయానికి ముందే లేచి గంగా తీరంలో ధ్యానం చేయడం ఆయనకు అలవాటయ్యింది. ఈ అనుభవం ఆయన మనసులో ప్రశాంతత, క్రమశిక్షణ మరియు ఆత్మవిశ్వాసం పెంచింది. హిమాలయాల నుంచి తిరిగి వచ్చిన మోడీ ఓ జీవితానికి ఒక కొత్త అర్థం కనుగొన్నారు. సేవ, క్రమశిక్షణ మరియు దేశానికి అంకితం చేశారు. ఇవే ఆయన జీవిత మార్గదర్శకాలయ్యాయి. హిమాలయాల మంచు పర్వతాల్లో ప్రారంభమైన ఈ ప్రయాణమే నరేంద్ర మోడీని ఈరోజు ప్రపంచ నాయకుడిగా తీర్చిదిద్దింది. మనసు ఎక్కడ ప్రశాంతతను పొందుతుందో అక్కడే నిజమైన ప్రయాణం ప్రారంభమవుతుంది.